రెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి స్వాగతం సార్. అదేవిధంగా మరి కొండారెడ్డి సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గౌరవ రాష్ట్ర వాల్మీకి బోయ కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీ నల్లబోతుల నాగరాజు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గౌరవ రాష్ట్ర వక్ఫ్ బోర్డు మెంబర్ శ్రీ బేపారి జాకీర్ అహ్మద్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. గౌరవ రాష్ట్ర వక్ఫ్ బోర్డు మెంబర్ శ్రీ, అదేవిధంగా సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క సచివాలయానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ మిత్రుని మీ అందరూ ప్రత్యేక చొరవ తీసుకోవాలని మనవి చేస్తున్నాం. మరి అదేవిధంగా గౌరవ 32వ వార్డు కౌన్సిలర్, నియోజకవర్గ special officer and ZP CEO Shrimati C Obulamma madam గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గౌరవ మన ప్రొద్దుటూరు పురపాలక కమిషనర్ సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గౌరవ ప్రతి ఆటో డ్రైవర్ సేవల్లో కార్యక్రమ లాంచ్ నియోజకవర్గ కౌన్సిలర్లందరూ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి అందరూ వేదికను అలంకరించవలసిందిగా.
562 మంది మనకి లబ్ధిదారులు ఉన్నారు. వాటికి సంబంధించి అర్హత ఏంటి అనేది మీ అందరికీ తెలుసు. నేను ఒకసారి అయినప్పటికీ చదివి వినిపిస్తాను. ఎందుకంటే ఎవరైనా అర్హులైనటువంటి వాళ్ళు ఎవరైనా మిస్ అయింటే వారికి కూడా ఈ సేవలు అందాలనే ఉద్దేశంతో ఇంకొకసారి రిపీట్ చేస్తాను. Valid driving licence, valid registration ఉండాలా. అదేవిధంగా ఆటో రిక్షా అండ్ క్యాబ్ డ్రైవర్స్కి కూడా ఇది వర్తిస్తుంది. మహిళా దీనికి అనుగుణంగా ఉండి అర్హులైన లబ్ధిదారులు ఎవరన్నా మిస్ అయి ఉంటే ఇక్కడ కూడా మనము హెల్ప్ డెస్క్ పెట్టడం జరిగింది. మీరు అక్కడ కూడా ఇప్పుడు మీ పేర్లు నమోదు చేసుకోవచ్చు. అంతేకాకుండా వినూత్నంగా మన రాష్ట్ర ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ అనే దాని కింద 200 సేవలను అందిస్తున్నారు. అంటే ఇంతకుముందు మనము సచివాలయంకి వెళ్ళి మీకు ఏది కావాల్సిందా మీరు అడిగి తీసుకునేవారు. ఇప్పుడు అది కూడా అవసరం లేకుండా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా వాట్సాప్ నంబర్ ఒకటి ఉంటుంది. అది సచివాలయంలోనూ ప్రతి చోట మీరు అది స్కాన్ చేసుకోవచ్చు ఆ నంబరు. దాని ద్వారా మీరు ఎవరైనా అర్హులైతే వాట్సాప్ ద్వారా మీరు అప్లై చేసుకున్నా కూడా మా సచివాలయ సిబ్బంది మీ దగ్గరికి వచ్చి ఆ సేవలను అందరినీ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆటో డ్రైవర్స్కి సంబంధించి ఎవరైనా అర్హులు ఉంటే గిన వాళ్ళు కూడా వాట్సాప్ ద్వారా మీరు అప్లై చేస్తే మీ అర్హతను పరిశీలించి అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని లబ్ధిదారులందరికీ వచ్చే విధంగా ప్రభుత్వము చర్యలు తీసుకుంటుందని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు గతంలో చూస్తే గిన ఆటో వాళ్ళకు 10,000 రూపాయలు జగన్ గవర్నమెంట్ వేయడం జరిగింది. గతంలో 2,60,000 మందికి మాత్రమే 10,000 రూపాయలు వేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పలేదు, మేనిఫెస్టో కూడా పెట్టడం లేదు ఈ ఆటో వాళ్ళకి అమౌంట్ వేస్తామని. కాకపోతే గిన మనకి ఇచ్చిన మేనిఫెస్టోలో భాగంగా స్త్రీశక్తి రూపంలో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వలన ఈరోజు ఉండే ఆటో వాళ్ళు చాలా నష్టపోవడంతో చంద్రబాబు నాయుడు గారు మన లాస్ట్ మంత్ అనంతపురంలో సూపర్ 6 సూపర్ హిట్ ప్రోగ్రాంలో భాగంగా స్టేజ్ పైన మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటలో భాగంగా దసరాకే మీకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఆ 15,000 భాగంగా మన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో 1,500 మంది లబ్ధిదారులను ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా మిగతా లబ్ధిదారులు ఎవరున్నా కానీ ఒకవేళ మాకు రాలేదని నిరుత్సాహపడుకోకుండా అన్ని రికార్డులు కరెక్ట్ ఉంటే మళ్ళీ అప్లై చేసుకునే దానికి వాట్సాప్ గవర్నెన్స్ దాంతో రిజిస్టర్ చేసుకుంటే గిన మళ్ళీ వాళ్ళకు కూడా రావాల్సిన ప్రయోజనం 15,000 రూపాయలు కూడా వస్తుంది. అంతేకాకుండా మీరు గతంలో చూస్తే గిన ఎప్పుడైనా కానీ ఆటో వాళ్ళు కానీ ఎక్కడైనా కానీ డీజిల్ రేటు తక్కువ ఉంటే గిన వాళ్ళకు 10 రూపాయలు మిగులుతుంది. గతంలో మన వైసీపీ గవర్నమెంట్ రాకముందు టీడీపీ గవర్నమెంట్లో 68 రూపాయలు ఉండేది పెట్రోలు, డీజిల్. ఈరోజు 2019 నుంచి 2024 మధ్యలోనే దగ్గర దగ్గరగా 97 రూపాయలు చేరింది. అంటే అక్కడక్కడే 30, 32 రూపాయలు పెరిగింది. ఇప్పుడు చూస్తే కన్నా 1.5 సంవత్సరం అవుతుంది తెలుగుదేశం పార్టీ వచ్చి. మీరు ఇప్పుడు చూస్తే కానీ పెట్రోల్ రేటు గతంలో వైసీపీ గవర్నమెంట్ దిగిపోయేటప్పుడు ఎంత ఉందో, డీజిల్ రేటు ఎంత ఉందో అదే రేటు కూడా ఇప్పుడే ఉంది. దానివల్ల ప్రయోజనం చేకూరుతుంది. అంటే ఆటో వాళ్ళు ఈరోజు చూస్తే కన్నా ఎంత ఛార్జీ పెంచేదానికి ఉండదు. పెట్రోల్ రేటు పెరుగుతున్నా కానీ మీరు ఒకటే ఛార్జీ ఫిక్స్ చేసుకున్నారు. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా నష్టపోతున్నారు. ఆ ఉద్దేశంతో పెట్రోల్ రేటు కూడా పెరగలే. గతంలో చూస్తే కన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014 నుంచి 19 వరకు కరెంట్ ఛార్జీలు పెంచలేదు. కానీ 2019 నుంచి 2024 వరకు వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు దగ్గర దగ్గర 9 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచి నెత్తిన పెద్ద బండ వేసింది. గతంలోకి ఇప్పటికి గతంలో బయట తిరగాలంటే పెట్రోల్ ఛార్జీ, బండి ఎక్కాలంటే పెట్రోల్ ఛార్జీ మోత, నిత్యావసరాలు సరుకులు కొనాలంటే గిన బాదుడే బాదుడు రూపంలో అన్ని రేట్లు పెంచేసినారు. ఈరోజు చూస్తే గిన చంద్రబాబు నాయుడు వచ్చినాక ధరలపైన నియంత్రణ చేసి ధరలు పెరుక్కోకుండా, పెట్రోల్ రేట్లు పెరుక్కోకుండా, అంతేకాకుండా మీకు చూస్తే కన్నా గ్రీన్ ట్యాక్స్ గతంలో 20,000 ఉండేది, తగ్గించేసి 3,000 రూపాయలు తగ్గించే వ్యక్తి ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు. అంటే ప్రజల కోసం పనిచేసే వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
ఆర్టీసీ బస్సులు అయితేనేమి, ఆర్టీసీ బస్సుల వల్ల నష్టం కలిగే ఆటో డ్రైవర్లకు అయితేనేమి, అర్హులైన వాళ్ళందరికీ అనేక రకమైన పింఛన్ల ద్వారా అయితేనేమి, గ్యాస్ సిలిండర్ ద్వారా అయితేనేమి అనేక చేస్తూ మళ్ళీ ఇప్పుడు కరెంటు బిల్లులు కూడా తగ్గాలని, కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ కూడా తగ్గించి ప్రజలకు భారం తగ్గియాలనే ఆలోచనతో కూటమి ప్రభుత్వము అన్ని విధాల ప్రజలకు ఇటు సంక్షేమము, ఇటు అభివృద్ధి, ప్రజలకు భారం లేకుండా జీవించాలనే ఆలోచనతో పరిపాలన చేస్తూ ఉన్నాయి. కాబట్టి మనం అందరము ఏ ప్రభుత్వం అయితే మనకు బాగా పనిచేస్తుందో, ఏ ప్రభుత్వం అయితే సౌకర్యాలు కలిగిస్తుందో ఆ ప్రభుత్వానికి మనము మన అండదండలు, మనం అందరము ఆ పార్టీకి, ఆ ప్రభుత్వానికి తోడుగా ఉండాలి. కాబట్టి మీరందరూ ఆటో సోదరులు, ముఖ్యంగా ఆటో సోదరులు, వేరే వాళ్ళకంటే ఆటో సోదరులు ఉదయం నుంచి సాయంత్రం వరకు శ్రమిస్తూ ఉంటారు. ఎందుకంటే టౌన్లో కానీ పల్లెలో కానీ అన్ని చోట్లకు తిరిగే ఆటో డ్రైవర్లకే సాధ్యమవుతుంది, మిగతా వాళ్ళకి ఎవరికి సాధ్యం కాదు. కాబట్టి మీరు అందరూ కూడా ఈ లబ్ధిని తీసుకుంటూ ఎవరికైనా రాకపోతే వాళ్లకున్న అర్హత ఉంటే ఇప్పించే బాధ్యత కూడా మీ అందరూ తీసుకోవాలి.
ఎందుకంటే అర్హులైన వాళ్లకు మనం ఖచ్చితంగా వాళ్లకు సాయం చేసే విధంగా మనం అందరం పనిచేయాలి. కొంతమంది తెలియక పెట్టుకొని ఉండరు, కొంతమంది తెలిసి కూడా రాలేక ఉంటారు. కాబట్టి మనం అందరం వాళ్ళకు కూడా సహకరించే పద్ధతిలో మనమంతా ఉండాలని చెప్పి మనం అందరం చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని ఆదర అభిమానాలు చూపించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ.
అవన్నీ సూపర్ హిట్ అయినాయి. సూపర్ హిట్ అయిన తర్వాత మిగిలిన ఇప్పుడు హామీలను నెరవేర్చే భాగంలో ఇచ్చిన హామీలే నెరవేర్చినాక ఇంకా మిగతా హామీలు కూడా, ఈయన హామీలు కూడా చాలా విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇందులో భాగంగా మేము మా వంతుగా మేము పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
పెద్దలకు, ఆటో కార్మికులకు, మన ప్రొద్దుటూరు పెద్దాయన నంద్యాల వరదారెడ్డి గారికి, అలాగే ముక్తార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ కూడా మా ఆటో కార్మికుల తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మేము చిన్నప్పుడు పెద్ద ఆయన చూస్తూ పెరిగినాం. ప్రొద్దుటూరులో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటూ శాంతి భద్రతలు కాపాడుతూ మేము చిన్నప్పటి కూడా చూస్తూనే ఉన్నాం. 6 సార్లు ఎమ్మెల్యే, 6 సార్లు ఎమ్మెల్యే అంటే ఆషామాషి కాదు. ప్రజల్లో ఎంతో అభిమానము, ఆప్యాయత ఉంది కాబట్టి ఆయన గెలిపించుకుంటూ ముందుకు పోతున్నాం. కాబట్టి ఈరోజు మొన్న జరిగిన అనంతపురం మీటింగ్లో సూపర్ 6లో ఆటో కార్మికులు 15,000 రూపాయలు అనేది వేయాలనేది దాంట్లో పొందుపరచలేదు. అయినా కూడా ఉచిత బస్సులు పెట్టారు కాబట్టి ఫ్రీ బస్సులు ఆటో కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పడతారని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి ఆటో కార్మికులకు 15,000 రూపాయలు వేస్తే వాళ్ళకు ఆర్థికంగా బాగుంటుందని చెప్పి ఆలోచన చేయడం మంచిదే. రాష్ట్రంలో మొత్తం 3,25,000 ఆటోలు ఉన్నాయి. అందరికీ ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొంది హ్యాపీగా ఉండాలనే యొక్క ఉద్దేశంతో ఈ యొక్క ఆటో కార్మికులకు 15,000 రూపాయలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు ఇక్కడ ఈ ఆటో కార్మికులకు 15,000 ఇచ్చే సందర్భంగా ఇక్కడికి వచ్చిన మీరందరికీ ప్రతి ఒక్కరికి కూడా చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాం. అందరికీ కూడా గత ప్రభుత్వం కంటే చంద్రబాబు గారి నాయకత్వంలో మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే ఒక మంచి ఆలోచనతో మీరందరూ గత ప్రభుత్వంలో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో తెలుగుదేశం పార్టీ, సెంట్రల్ బీజేపీ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. మరి అప్పుడు ఎన్నికల్లో కొన్ని వాగ్దానాలు చేశారు. మమ్మల్ని ముఖ్యమంత్రి అయితే మేము ఇది చేస్తాము, కేంద్ర మంత్రి ప్రధానమంత్రి అయితే ఇవన్నీ చేస్తామని చెప్పిన దాని మీద మరి ఇప్పుడు సంవత్సరము 4 నెలల కాలమైంది రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటై. ఎన్నికల వాగ్దానంగా మన ఆంధ్రప్రదేశ్లో సూపర్ 6 అనేది ఒక పథకాన్ని తీసుకొని వచ్చి మీకు అందరికీ తెలుసు, సూపర్ 6 సూపర్ హిట్ అయిందని ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ప్రవేశించిన ప్రతి ఒక్క పథకం అందింది అందరికీ కూడా. అందకుండా చెప్పకుండా పోయిన కొన్ని పథకాలు కూడా మీకు అందరికీ చేరడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరంతరం అభివృద్ధి మీదనే, ప్రజా సంక్షేమం మీదనే కేంద్రీకరించి పనిచేస్తూ ఉంది. మరి గతంలో ముఖ్యమంత్రిని కలవాలంటే ఒక ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా అవకాశం ఉండేది కాదు. ఈరోజు మేము ముఖ్యమంత్రిని కలవాలని పోతే ఈ రోజు పోతే లేకపోతే రేపు ముఖ్యమంత్రి గారిని కలిసి వస్తున్నాం. అదే మాదిరిగా లోకేష్ గారు కూడా అందుబాటులో ఉండి మాకందరికీ కూడా మా ప్రభుత్వంలో మాకు కొన్ని సమస్యలు, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన పనులను కూడా మేము ఆయన దగ్గర చేయించుకొని రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క పేదవాడు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలా, ప్రతి ఒక్కడు ప్రతి ఇంట్లో ఉండబడిన ఆడపిల్ల మగపిల్ల అందరూ కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో ప్రతి చదువుకున్న ఆడపిల్లకు 1500 రూపాయలు 15,000 రూపాయలు వేయడం జరిగింది. అదే మాదిరిగా అన్ని రోజు ఒక ఆటో కార్మికులకు బస్సులు ఉచితంగా పెట్టినారు. ఎన్నికల వాగ్దానంలో భాగం అది కూడా. ఉచిత బస్సులు పెట్టిన దానివల్ల స్త్రీలందరూ కూడా ప్రయాణం చేస్తూ ఉంటే అన్ని ప్రాంతాలకు పోతూ ఉంటే, కానీ ఈ ప్రయాణాలలో కొంతవరకు ఈ ఫ్రీ బస్సులు లేనేటప్పుడు ఆటో కార్మికులకు కొంత ఉపాధి దొరికేది. ఫ్రీ బస్సులు పెట్టిన కారణంగా వాళ్ళందరికీ ఆటో కార్మికులకు ఉపాధి కోల్పోతున్నారనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఆటో కార్మికులు కూడా 15,000 రూపాయలు ప్రకటించి ఈరోజు వేయడం జరిగింది. ఈ రోజు మీ అందరి బ్యాంకుల్లో మీ ఖాతాలలో పడుతుంది డబ్బు ఈరోజు సాయంత్రానికి లోపల. కాబట్టి ఇంత మంచి ప్రభుత్వాన్ని మనం ఎప్పుడు కూడా ఇంత అభివృద్ధి కార్యక్రమాల్లో చేయడము, సంక్షేమ పథకాలు చేయడము, అభివృద్ధి అంటే నిరంతరం మంచినీటికి సంబంధించి కానీ మన రోడ్లు అభివృద్ధికి సంబంధించి కానీ ప్రతి ఒక్కటి కూడా చేస్తా ఉండే ప్రభుత్వాన్ని మనం గుర్తుపెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, బీజేపీ జనసేన పార్టీల కూటమి ప్రభుత్వం ఏర్పాటైన కారణంగా మన యొక్క ఆర్థిక కొలతలు తీరుతున్నాయి. మీరందరూ కూడా ఆటో కార్మికులు మీ కష్టాలు గమనించి ఈరోజు ముఖ్యమంత్రి గారు వచ్చినారు. డబ్బులు మీకు ఆన్లైన్లో మీ ఖాతాలలో పడింటాయి ఇప్పటికే. ముఖ్యమంత్రి గారు చెప్పిన ఆయన చెప్తాను చూడు, ఆటో డ్రైవర్ పడిందని. అందరికీ ప్రతి ఒక్కరికి పడుతుంది. మన ప్రొద్దుటూరు పట్టణంలో 1562 మంది ఉన్నారు. కానీ 1562 మంది కాక ఇంకా కొంతమంది ఆటోలు ఉండబడిన వాళ్ళు, వాళ్ళు సొంత ఆటోలు లేకపోవడం కారణంగా కానీ, వాళ్ళు రిజిస్ట్రేషన్ నమోదు చేసుకోకుండా ఉండే కారణంగా కానీ ఇంకా కొన్ని ఉన్నాయని కూడా నాకు కూడా సమాచారం ఉంది. అంటే కొంతమంది ఆసాములు ఆటోలు పెట్టుకొని 4-5 ఆటోలు పెట్టుకొని అద్దెకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీ పేరుతో ఆటో లేదు కాబట్టి మీకు పడకుండా ఉండొచ్చు. ప్రతి ఒక్క సొంత ఆటో ఉన్నబడిన వాడు ఎవరికైనా పొరపాటుగా పడకుండా ఉంటే వెంటనే మీరు రిజిస్టర్ చేసుకోండి. ఇక్కడనే ఆర్టీఓ వాళ్ళందరూ కూడా ఉన్నారు కాబట్టి అందరూ మీరు రిజిస్టర్ చేసుకోండి. తప్పనిసరిగా మళ్ళా మళ్ళీ కూడా మీకు పడడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఎన్నికల్లో మీకు ఇచ్చిన వాగ్దానం ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ ఈ ఆంధ్రప్రదేశ్ను ఆర్థికంగా అభివృద్ధి చేస్తూ నిరంతరము సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి మీరందరూ కూడా మాకు మేలు చేసే ప్రభుత్వం ఏ ప్రభుత్వం అని మీరందరూ ఆలోచించి మన పోయిన సంవత్సరం ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ ఎన్నుకునే దానివల్ల ఈరోజు మనకు ప్రతి ఒక్క ఆటో కార్మికుడికి కూడా 15,000 రూపాయలు పడతా ఉంది. కాబట్టి ఉచిత బస్సుల కారణంగా మీరు కొంత నష్టపోవడం జరిగిందనే ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు మీరందరూ అడగకపోయినా కూడా మనం ఈ బస్సులు పెట్టి ఉచిత బస్సులు పెట్టిన దానివల్ల స్త్రీలకందరికీ కూడా ఈ ఆటో కార్మికులకు కొంత జీవన తగ్గింది, వాళ్ళ ఆదాయం తగ్గిపోయిందనే ఒక మంచి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించి మీరు అడగకపోయినా కూడా ఈ యొక్క 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ప్రతి ఒక్కరు కూడా మీరు ఎక్కడ మంచి జరుగుతుంది, ఏ ప్రభుత్వం మనకు మేలు చేస్తుంది అనేది ఆలోచించి ఈ తెలుగుదేశం పార్టీ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పెట్టింది, ఉచిత భోజనం పెట్టింది, ఏడాదికి వంట గ్యాస్ ఇస్తాం, అదే మాదిరిగా ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తాం, అన్నా క్యాంటీన్లు పెట్టినారు, ఉచిత బస్సులు, అదే మాదిరిగా 65,018 లక్షల మందికి ఎన్టీఆర్ భరోసా పింఛన్లు ఇస్తున్నారు. కాబట్టి తల్లికి వందనం కింద డబ్బులు ఇచ్చినారు. బడికి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు. కూటమి ప్రభుత్వంలో 9,34,000 కోట్ల రూపాయలు పెట్టుబడుల ద్వారా 5.50 లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. మన ఈ మధ్య కాలంలో జిఎస్టీ టీచర్లకు డిఎస్పి ద్వారా టీచర్లకు అందరికీ ఉద్యోగాలు వచ్చినాయి. వారందరూ కూడా కొంత ట్రైనింగ్లో ఉన్నారు. తొందరలోనే వాళ్ళందరూ కూడా వచ్చి ఈ యొక్క ఉద్యోగాలలో చేరి మన పిల్లలందరికీ చదువు చెప్పేదానికి కూడా ప్రొద్దుటూరులో ఉండబడిన అన్ని ఖాళీల టీచర్లు కూడా భర్తీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమము ఎవరైతే ప్రజా ప్రతినిధులు నిజాయితీగా ఉంటారో, నీతికి నిలబడి కట్టుబడి పనిచేస్తారో వాళ్ళందరినీ మీరు మర్చిపోకుండా భవిష్యత్తులో మళ్ళా మళ్ళా ఇటువంటి నిజాయితీ పరులను మీరు ఎన్నుకోవాలనేది కోరుకుంటూ ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయనకు ఉండబడిన అనుభవంతో, గత 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉండబడిన అనుభవంతో ఈ రాష్ట్రం నిరంతరం అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఆయన పనిచేస్తూ ఉన్నాడు. అదే మాదిరిగా ఉద్యోగస్తులందరూ కూడా పరుగులు పెట్టిస్తున్నాడు. ఈరోజు అదొక పథకం ఏదో ఒక పథకం పెట్టి నిరంతరం ఉద్యోగస్తులకు పని చేయించడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి మంచి ప్రభుత్వం మనము ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఈ జరగబోయే రోజుల్లో ఎవరైతే మంచి చేస్తారో, ఏ ప్రభుత్వాలు అయితే మంచి చేస్తాయని మీరు ఆలోచించి భవిష్యత్తులో నిర్ణయించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు అద్భుతమైన కార్యక్రమాన్ని ఆటో డ్రైవర్లకు దాదాపు 2 లక్షల 2,34, 2,90,669 మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సాయంత్రం 5 గంటల లోపల వారి ఖాతాలలో డబ్బు పడుతుంది. కాబట్టి 4,69,000 దీనికి డబ్బు ఖర్చు పెట్టడం జరుగుతుంది, 469 లక్షలు. కాబట్టి మీరందరూ కూడా, అందరూ ఆటో కార్మికులందరూ సంతోషంగా మీరందరూ భవిష్యత్తులో ఇంకా ఇంకా ఏదో అభివృద్ధి పనులు నడవాలని కోరుకుంటూ, మన ముఖ్యమంత్రి గారి ఆశయాలను మనం అందరం కూడా గుర్తుపెట్టుకొని నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఇప్పుడు
చాలా అలసిపోయినారా పొద్దున్న నుంచి?
లే బాబు, ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. మనం ఒక్కరు అందరు కూడా కూర్చోండి అమ్మా, నిలబడుకునే వాళ్ళు, ఆ ఆటో డ్రైవర్లు నిలబడుకునే వాళ్ళు కూర్చోండి అక్కడంతా. మీకోసం పెట్టిన ప్రోగ్రామ్ ఇది. ఆ లోకేష్ బాబు వచ్చి మాట్లాడుతున్నారు.
చెప్పండి ఇప్పుడు.
వెంటనే మళ్ళా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనం కూర్చోండి అందరూ.